ఇక పల్నాడు జిల్లాలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. కారంపూడిలో స్త్రీశక్తి విజయోత్సవ ర్యాలీలో ఎమ్మెల్యే జూలకంటితో పాటుగా మంత్రి పాల్గొన్నారు. అక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి మంత్రి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి హాజరయ్యారు. స్థానిక మహిళలతో కలిసి chandrababu, పవన్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
నేను నేను హెచ్డిఎస్ అప్పుడు ఏంటంటే సిక్స్టీలు హండ్రెడ్లు ఉండేవి. ఓవర్ ఓవర్లోడ్ వల్ల ట్రాన్స్ఫారాలు ఫెయిల్ అవుతున్నాయనే దానికోసం గత ప్రభుత్వం చేసింది. అది మా ప్రభుత్వంలోనే తీసుకొచ్చాము. చాలా పెద్ద ఎత్తున ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫారాలు పెట్టి ముగ్గురు నుంచి ఐదుగురు రైతులు కెపాసిటీ మోటార్లు బట్టి పెట్టుకునే కనెక్షన్స్ ఇచ్చే విధంగా మేము చేసుకొచ్చాము. ఆ ప్రోగ్రాం అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఈ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా డెబ్బై ఐదు వేల అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాము. ఫేస్డ్ మేనర్స్లో అందరికి కూడా అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇస్తాం. ఈ కాన్స్టిట్యూన్సీలో నూట ఇరవై నుంచి నూట ముప్పై ట్రాన్స్ఫారాలు థెఫ్ట్ గురైనాయి. యాభై ట్రాన్స్ఫారాలు రీప్లేస్ చేశాం. మరొక ఎనభై ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. అవి కూడా ఫేజ్డ్ మేనర్లో తొందరగా ఇచ్చేస్తాం. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మేము ఇవ్వాలి కాబట్టి అవన్నీ కూడా చేస్తా ఉన్నాము. తప్పకుండా చేస్తాం. ఇప్పుడే డిఎస్పీ గారికి, అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, సీఎండీ గారికి అందరికీ చెప్పాను. రాబోయే రోజుల్లో థెఫ్ట్ చేసిన వాళ్ళతో కూడా దాని వాళ్ళతో పాటు థెఫ్ట్ ఎవరైతే దొంగ సామాను కొన్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెడతాము. రికవరీ యాక్ట్ కూడా ప్రదర్శిస్తాం, ఖచ్చితంగా పెడతాం. ఎందుకంటే విపరీతమైన భారం అయిపోతుంది డిస్కమ్లకి, దాంతోపాటు రైతుకు కూడా ఇబ్బంది అయిపోతుంది. కరెక్ట్గా వ్యవసాయ సీజన్లో వ్యవసాయం చేసుకుందామని వెళ్ళేసరికి ట్రాన్స్ఫారం దొంగిలించి ఉంటున్నారు. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది, రైతులకు ఇబ్బంది జరుగుతుంది, డిస్కమ్లకు కూడా అధిక ఆర్థిక భారం ఎక్కువ అవుతుంది అనమాట. వీటన్నిటిని కూడా అధిగమించే కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున మన బాపట్ల జిల్లాలో కానీ, ఒంగోలు జిల్లాలో కానీ, పల్నాడు జిల్లాలో కూడా దొంగలు పట్టుకోవటం అయింది. అయినా సరే ఇంకా ఉన్నాయి, వాటిని కూడా పూర్తిగా నిర్మూలించే.